ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ పర్సన్ డీప్ థింకింగ్స్ ఏంటి అంటే, మీకు దూరంగా ఉండే మీ పర్సన్ ఇంకా పాస్ట్లో ఉన్నట్లే ఉన్నారా లేదా ఏమైనా మార్పులు వచ్చాయా అనేది మనం చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగు, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఫోర్స్ఫుల్గా ఈ రీడింగ్ నా కోసమే అని మాత్రము అనుకోవద్దు. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంది కదండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది చెప్తాను. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, పర్సనల్ రీడింగ్స్ అంటేనే I mean chargeable అండి. మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు, ఫ్రీగా అయితే పర్సనల్ రీడింగ్స్ ఇవ్వరండి. సో ఎవరైనా సరే మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే, జనరల్ రీడింగ్లోది చాలా వరకు కనెక్ట్ అవుతుందండి. సో పర్టిక్యులర్గా ఆ రీడింగ్ మీకోసం కనెక్ట్ అయిందా లేదా, I mean మీ విషయంలో ఏమైనా క్లారిటీ కావాలన్నా, ఇలా ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మీకోసం మీరు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు పర్సనల్ రీడింగ్స్లో మీకైతే హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో అండ్ పర్సనల్ రీడింగ్స్కి చాలామంది కూడా భయపడుతున్నారు, భయపడాల్సిన అవసరం లేదనమాట. పర్సనల్ రీడింగ్స్లో వాళ్ళ యొక్క పర్సనల్స్ అనేటివి నాకు అండ్ మీకు మధ్య మాత్రమే ఉంటాయి. సో వాటి గురించి ఏం భయం ఉండదండి, ట్రస్ట్ చేయండి. అండ్ ఈరోజు అయితే ఇంకా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఈ వ్యక్తి యొక్క డీప్ థింకింగ్స్ ఏంటి అండ్ పాస్ట్లో లాగే ఉన్నారా లేకుంటే ఏమైనా చేంజ్ అయ్యారా అనేది చూద్దాము. మీ పర్సను డీప్గా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఇక్కడ ఏంటి అంటే మనకు four of cups and the మూన్ని ఈ రెండుని కూడా కంపేర్ చేస్తే వాళ్ళ మైండ్లో అంటే వాళ్ళు వాళ్ళకి క్లారిటీ లేదండి. వాళ్ళు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళకి ఎమోషన్ అయితే ఉంది కానీ క్లారిటీ అయితే లేదండి. మీతో ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాని మీద వాళ్ళు అంటే ఈ రిలేషన్షిప్ పైన వాళ్ళు ఫ్యూచర్లో ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఆ డెసిషన్ ఎలా ఉంటుంది, వాళ్ళు తీసుకునే డెసిషన్ వల్ల వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుందా లేదా, అసలు మీతో వాళ్ళ లైఫ్ అనేది ఎలా ముందుకెళ్తుంది, ఇలాంటి డౌట్స్ అన్నీ వాళ్ళకు ఉన్నాయండి. వాళ్ళు పాస్ట్లో మీ మధ్య ఏదైతే జరిగింటుందో అంటే ఏదైనా కావచ్చండి, మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, లేకపోతే ఏమైనా ఫైట్స్ కావచ్చు, లేకుంటే ఏవైనా సరే కొన్ని ఇన్సిడెంట్స్ అనేటివి జరిగి ఉంటాయి కదా, వాటిని వాళ్ళు వదిలేసి మర్చిపోవడం కానీ ఇలా చేయలేదండి. ఇంకా కూడా ఆ పాస్ట్ గురించి వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. సో ఒకవేళ మీకు వాళ్ళు సడన్గా ఏం చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటే, సో నేను అలా చేసింది కరెక్టా రాంగా, నేను ఇప్పుడు తీసుకునే డెసిషన్ వాళ్ళ మీద ఎలా ఇంపాక్ట్ అవుతుంది, ఇలాంటి ఆలోచనలో కూడా ఉన్నారు. ఇన్ కేస్ ఏదైనా సరే ఇద్దరు మాట్లాడుకోవడంలో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ రావడం, లేకుంటే మీరు పాజిటివ్గా మాట్లాడితే వాళ్ళకి నెగిటివ్గా అర్థం కావడం, ఇలా ఏదైనా సరే జరిగి ఉంటుంది కదా. సో దాన్ని వాళ్ళు ఇంకా రిలీజ్ చేయట్లేదండి. వాళ్ళ మైండ్లోనే వాళ్ళ మనసులోనే ఉందన్నమాట. అంటే ఆ సిచ్యువేషన్ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా సరే వాళ్ళ మైండ్లో అనేది క్లారిటీ లేకపోవడం వల్ల వాళ్ళు ఇంకా కూడా థింకింగ్లోనే ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే స్లోగా అంటే మెల్లిమెల్లిగా ఈ పాస్ట్ పెయిన్ నుంచి అయితే ఏదైతే అంటే మేము మీకు ఏం చెప్పకుండా మీ నుండి దూరంగా వచ్చేసి ఉండొచ్చు, లేకుంటే ఏదైనా మిస్అండర్స్టాండింగ్ జరిగి ఉంటాయి కదా, సో అవి ఏవైనా సరే జరిగి ఉంటాయి కదా, వాటి నుంచి బయట రావడానికి ఆ పాస్ట్ పెయిన్ని మర్చిపోవడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారండి. కానీ అంత ట్రై చేస్తున్నా సరే సరే వాళ్ళైతే కంప్లీట్గా ఆ సిచ్యువేషన్ని మర్చిపోవడం కానీ ఆ సిచ్యువేషన్ నుంచి మూవ్ అవ్వడం కానీ జరగట్లేదండి. మూవ్ అవ్వలేకపోతున్నారనమాట. సో దానివల్ల వాళ్ళు ఇంకా కన్ఫ్యూజన్గానే ఉంటున్నారండి. వాళ్ళలో డీప్గా చేంజెస్ అనేటివి స్టార్ట్ అయ్యాయండి. డీప్ వాళ్ళ డీప్ థింకింగ్లో అయితే చేంజెస్ అనేటివి జరుగుతున్నాయి. కాకపోతే ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు పాస్ట్లో ఉన్నట్లు లేడనే చెప్పొచ్చండి. అంటే పాస్ట్ని కంప్లీట్గా వదలలే వదలలేదు, పాస్ట్ని అయితే గుర్తు చేసుకుంటున్నారు, కానీ అదే విధంగా అలానే లేరండి వీళ్ళు. అంటే మెంటల్గా ఎమోషనల్గా ఒక పేస్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉన్నారు. అంటే ఇంత థింక్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక క్లారిటీ రావడం అనేది జరుగుతుందండి. సో పాస్ట్లో ఎలా అయితే ఉన్నారో ఈ వ్యక్తి ఇప్పుడైతే అలా లేరు. స్ట్రగుల్ అవుతున్నారు పాస్ట్ గురించి గుర్తు చేసుకొని, కానీ మెంటల్గా ఎమోషనల్గా వాళ్ళు ఒక పేస్ని కంప్లీట్ చేసి ముందుకు వెళ్ళాలన్న స్టేజ్లో ఉన్నారండి. సో వాళ్ళు ఏంటి అంటే ఒక ఎమోషనల్గా ఓపెనింగ్ అంటే ఎమోషనల్గా ఓపెన్ అవ్వడం లేదు, కాకపోతే ప్రజెంట్ ఏంటంటే ఎమోషనల్గా ఓపెన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారండి. పాస్ట్లో అయితే ఓపెన్ అవ్వలేదు. సో ఏది మీకు చెప్పకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే మీరు కాల్ చేసినా ఎత్తకపోవడము, మెసేజ్ పెట్టినా రిప్లై ఇవ్వకపోవడం, మీరు ఏం చెప్పినా అర్థం చేసుకోలేకపోవడము, అసలు మీకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకపోవడము, ఏదైనా మాట్లాడితే తప్పుగా అనుకోవడం, ఇలాంటివి ఉంటాయి కదా. సో వాటిల్ని వాళ్ళు కొంచెము ఎండ్ చేసేసి ఆ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇప్పుడు వాళ్ళ మనసులో కానీ మైండ్లో కానీ మీ మీద ప్రేమ, ఎమోషనల్ బాండింగ్ ఏదైనా ఉంటే అది చెప్పకుండా దాచి ఉంటారు కదా, దాన్ని వాళ్ళు ఓపెన్ అవ్వడానికి స్టార్ట్ చేస్తున్నారండి. ఓపెన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో అదేంటి అంటే వాళ్ళ ఒక ప్రేమ గురించి అంటే లవ్ గురించి ఒక న్యూ బిగినింగ్ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో దానికి ఒక న్యూ డోర్స్ ఓపెన్ అవ్వ ఓపెన్ చెయ్యాలి అని రెడీగా రెడీ అవుతున్నారండి. అంటే వాళ్ళ మనసులో ఉన్న ఎమోషన్ కావచ్చు, లవ్ కావచ్చు, ఏదైనా సరే ఓపెన్ చేసి మీకు చెప్పాలి. మీ ఇద్దరి మధ్య న్యూ బిగినింగ్స్ అనేటివి ఉండాలి. ఇప్పుడు స్టార్ట్ చేసే పేస్ పేస్లో వాళ్ళు ప్రేమను చూపించాలి, ఇలా అన్నీ ఆలోచిస్తున్నారు. అండ్ ఒక న్యూ బిగినింగ్కి ఓపెన్గా ఓపెన్ చెయ్యాలి అంటే న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే దానికి రెడీ అవుతున్నారండి. వాళ్ళల్లో మార్పు అయితే వచ్చిందండి, ఇంకా కూడా వస్తుంది, కానీ అది స్లోగా జరుగుతుందండి. ఇంకా మీద కూడా ఫీలింగ్స్ అనేటివి వాళ్ళ మైండ్లో ఉన్నా సరే అవి చాలా క్లీన్ స్టేజ్లో ఫ్రెష్గా ఎక్స్ప్రెస్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మీ మీద ఏమైనా ఫీలింగ్స్ ఉంటే వాటికి క్లారిటీ తెచ్చుకొని మంచిగా ప్రేమతో సాఫ్ట్గా ఒక ఫ్రెష్ బిగినింగ్గా అంటే ఫ్రెష్గా ఎక్స్ప్రెస్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారండి. ఇప్పుడు కూడా వాళ్ళు డెఫెన్సివ్ మోడ్ అంటారు కదా, అంటే వాళ్ళని వాళ్ళు డెఫెండ్ చేసుకుంటున్నారు. అంటే హర్ట్ అయినట్టే లేక అంటే వాళ్ళు బాధపడుతున్నారు కదా, దాన్ని వాళ్ళు ఏంటి అంటే అలానే పట్టుకొని ఉన్నట్లు ఉన్నారు. బట్ దాన్ని ఏంటి అంటే వాళ్ళు దానివల్ల వాళ్ళు డీప్గా స్ట్రగుల్ అవుతున్నారండి. ఆ పెయిన్ని వాళ్ళు వాళ్ళు హర్ట్ అయిన ఆ సిచ్యువేషన్ని అలానే పట్టుకొని ఉండడం వల్ల డీప్ స్ట్రగుల్ అయితే ఉంది. సో దాన్ని రిలీజ్ చేసేసి వాళ్ళు ఒక ఫ్రెష్ న్యూ స్టార్ట్ని మీతో స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో మీ పర్సన్లో అయితే మార్పు వచ్చిందనే చెప్పొచ్చండి. ఎందుకంటే పాస్ట్లో ఏదైతే జరిగిందో దాన్ని వదలలేకపోయినా అంత కన్ఫ్యూజన్లో ఉన్నా ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో వాళ్ళైతే అదంతా కూడా పాస్ట్ని వదిలేసి ఒక మంచి ఎమోషనల్ లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ని అంటే న్యూ బిగినింగ్ చేయాలి, అంటే ఒక ఫ్రెష్గా మంచిగా ప్రేమతో మంచి బాండింగ్ని మీతో స్టార్ట్ చేయాలి. ఈ రిలేషన్షిప్లో క్లారిటీ తెచ్చుకోవాలి, మీకు ప్రేమను చూపించాలి, మీతో ప్రేమగా మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచన అయితే వాళ్ళలో వచ్చింది. ఇది మార్పే కదండి. సో మీ పర్సన్లో అయితే మార్పు వచ్చింది, కానీ అది ఏంటి అంటే ఇంకా స్లో, ఇంకా టైం పడుతుందండి. ఇంకా మంచిగా మార్పు వచ్చి మీకు ఎక్స్ప్రెస్ చేయడానికి ఇంకా కొంచెం టైం పడవచ్చు. కొంతమందికి ఇక్కడ సిచ్యువేషన్ బట్టి చూస్తే కొంతమందికి ఆల్రెడీ మీ పర్సన్లో మార్పు వచ్చి మీతో కాంటాక్ట్ అయిన ఛాన్స్ కూడా ఉందండి. ఈవెన్ అంటే ఒక చిన్న మెసేజ్ కానీ ఏదో ఒక హింట్ అయితే ఆ వ్యక్తి గురించి అంటే ఆ వ్యక్తి నుంచి మీకు వచ్చిన ఛాన్స్ అయితే ఉందండి. సో ఇంకా రాని వాళ్ళకైతే వచ్చే ఛాన్స్ కూడా ఉంది, కొంచెం స్లో అవుతుంది. సో సైలెంట్ ప్రాసెస్లో ఈ వ్యక్తి అయితే ఉన్నారండి. ఏం ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే సైలెంట్గా వాళ్ళలో మార్పు అనేది వచ్చింది. ఇప్పటికీ ప్రజెంటు మా పాస్ట్లో ఉన్నా సరే వాళ్ళలో కంప్లీట్లీ రిలీజ్ అనేది, పాస్ట్లో ఉన్నారు కానీ కంప్లీట్లీ వాళ్ళు రిలీజ్ చేయలేదు. బట్ మీ పైన లవ్ అనేది ఉంది. మళ్ళీ ఒక ఫ్రెష్ ఫ్రెష్ న్యూ బిగినింగ్ని స్టార్ట్ చేయాలి, మీతో ఒక ఫ్రెష్గా మంచిగా ప్రేమతో అప్రోచ్ అవ్వాలి అని అనిపిస్తుంది కదా. ఈ అనిపించడం, ఈ ఆలోచన అనేది మార్పే కదండి. సో ఇంకా స్లోగా ముందు ముందు మీరు కోరుకున్నట్లే వీళ్ళైతే వచ్చే ఛాన్స్ ఉందండి. పాస్ట్కి ఇప్పటికీ ఈ పర్సన్లో అయితే మార్పు వచ్చిందనే చెప్పొచ్చు. సో ఎంత మార్పు వచ్చినా సరే ఇప్పటికీ సైలెంట్ ప్రాసెస్లోనే ఉన్నారు, ఇప్పటికీ పాస్ట్లోనే ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. అండ్ ఉన్నారు కూడా, ఇంకా కంప్లీట్లీ రిలీజ్ చేయలేదు. బట్ కంప్లీట్లీ రిలీజ్ చేసి మీరు కోరుకున్న ప్రేమ మీ దగ్గరికి రావడానికైతే రెడీ అవుతుంది. ప్రజెంట్ ఆలోచన మోడ్లో ఉన్నారు. సో నెక్స్ట్ అయితే యాక్షన్ మోడ్లోకి కూడా వస్తారు. సో కొంచెం స్లో అండ్ స్టడీగా జరుగుతుందండి ఈ ప్రాసెస్ అంతా కూడా. సో మీరైతే మీ హోప్ని వదలాల్సిన అవసరం ఏం లేదు. సో మీరు మీ ఎక్స్పీరియన్స్ని, సో ఈ వ్యక్తి గురించి ఈ వ్యక్తి గురించి నేను చెప్పినవి మీకు రిజనేట్ అయ్యాయా ఏంటి మీ సిచ్యువేషన్ అనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. సో ఇంకా మంచి మంచి రీడింగ్స్ నేను మీకోసం చేస్తాను. సో మీకు క్లారిటీ రావాలి, మీ సిచ్యువేషన్ క్లారిటీ ఉండాలి అనుకుంటే మాత్రం పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. మీరు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, అసలు మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుంది ఏంటి అన్నీ కూడా క్లియర్గా పర్సనల్ రీడింగ్స్లో తెలుసుకోవచ్చండి. సో మీ సిచ్యువేషన్కి మీకు అవసరమైతే మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చెయ్యను, చెయ్యలేను, చెయ్యబడవండి. మనీ పే చేస్తేనే నేను మీకు పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఇస్తాను. దయచేసి అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. సో అనవసరంగా కాల్ చేసి నా టైం వేస్ట్ చేసి మీ టైం కూడా వేస్ట్ చేసుకోకండి. సో నిజంగా మీ సిచ్యువేషన్కి పర్సనల్ రీడింగ్ అవసరం, రీడింగ్ తీసుకుంటాము అనుకుంటేనే కాంటాక్ట్ చేయండి. మళ్ళీ మంచి రీడింగ్తో కలుస్తా. జై సాయిరామ్.